కమిషనర్ గారికి అర్జెంట్ కాల్ రావడంతో కలెక్టర్ ఆఫీస్
ప్రారంభ కార్యక్రమానికి రవీందర్ గారిని కోరుతున్నాం.
మీరందరూ ఇట్లా కూర్చోండి.
అలాగే వేదికని
బిట్రా గట్టెందుకు?
మన జిల్లా జనరల్ సెక్రటరీ గారు పి భోజ గారు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అరే మీరే నేనే, మీరందరూ ఇటు కూర్చోండి.
అలాగే మన జిల్లా కోశాధికారి కోరుతున్నాం. అసోసియేటెడ్ ప్రెసిడెంట్ శ్రీయుతులు ఎం పండరనాథ్ గారిని వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే తాలూకా అధ్యక్షులు జగత్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు ఏ రాజారాం గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే తాలూకా ప్రధాన కార్యదర్శి గారిని కూడా ఈనాటి మన క్రీడోత్సవ ప్రారంభ మనం జనగణ వందే మాతరంతో ప్రారంభించుకుందాం. దయచేసి వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరూ అందరూ సామూహికంగా పాడండి. వందే మాతరం, వందే మాతరం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధురాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. నేను టైం మెయింటైన్ చేస్తున్నాను. ఓకే. అధ్యక్షులు మామిడాల రవీందర్ గారిని తొలి పలుకులుగా తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
కస్తూరీ తిలకం లలాట కౌస్తుభం నాసాగ్రే నవముక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం ముక్తావలం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం అజానుబాహు అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం రామం విషా.
తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఆల్ ఇండియా పెన్షన్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గౌరవనీయులైన జయరాం డీసీపీ గారిని మరియు మన జిల్లా ప్రధాన కార్యదర్శి భోజాగౌడ్ గారు, మన జిల్లా ట్రెజరర్ ఆశయ గారు, అసోసియేట్ ప్రెసిడెంట్ రాజారాం గారు, సారీ అసోసియేట్ ప్రెసిడెంట్ పండర్నాథ్ గారు, గౌరవ అధ్యక్షులు రాజారాం గారు, తాలూకా అధ్యక్షులు జగత్ రెడ్డి గారు, తాలూకా సెక్రటరీ దయాకర్ గారు మరియు ఈరోజు హాజరైన ఆఫీస్ బేర్ జిల్లా office bearers, unit office bearers, primary members అందరికీ, క్రీడాకారులందరికీ కూడా నమస్సుమాంజలి. మనము ఆల్ ఇండియా పెన్షన్ డే సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఇండోర్ గేమ్స్కు ఈరోజు ఓపెనింగ్ సెరమనీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అసలు ఆల్ ఇండియా పెన్షన్ అంటే ఎందుకు ఏర్పాటు చేసుకుంటాము, ఎందుకు జరుపుకుంటాము? మన గతంలో సరియైన పెన్షన్ లేకుండే మన డిఎస్ నకారా గారని ఫైనాన్షియల్ అడ్వైజర్గా అతను నైన్టీన్ థర్టీ సెవెన్లో అపాయింట్ అయిన తర్వాత నైన్టీన్ సెవెంటీ టూలో రిటైర్ కావడం జరిగింది. ఆ రిటైర్ అయిన తర్వాత ఆయన పెన్షన్ పరిస్థితి సరిగా లేని పక్షాన ఆయన మరియు ఇంకా సెవెన్ మెంబర్స్ కలిసి సుప్రీంకోర్టులో ఒక అప్పీల్ చేయడం జరిగింది. పెన్షన్ అందరికీ కూడా సిస్టమేటిక్గా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది, అందరికీ ఒక క్రమబద్ధకంలో లేదనే ఉద్దేశంతో ఆయన సుప్రీంకోర్టులో ఫైల్ చేస్తే అది ఆఫ్టర్ ఆయన రిటైర్ అయ్యి సెవెంటీ టూలో రిటైర్ అయితే ఎయిటీ టూలో ఫుల్ బెంచ్ ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది, headed by the Chandrachud justice గారి సమక్షంలో వారు ఒక ప్రతిష్టాత్మకమైన జడ్జ్మెంట్ ఇచ్చారు. ఆ ఎయిటీ టూ జడ్జ్మెంట్ ప్రకారంగానే మనము ఈరోజు అందరం కూడా మనం ఈ రకమైన పెన్షన్ పొందుతున్నాం అనటానికి నిదర్శనం. మనకు ఇప్పుడు ఆయనను ఒక ఒక దేవుడి లెక్క పూజించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఆయన ఫైల్ చేసిన పిటిషన్లో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగానే మనం ఈరోజు పెన్షన్ పొందుతున్నాము. ఆ జడ్జిమెంట్లో పెన్షన్ ఏది దయాదాక్షిణ్యం మీద ఇవ్వడం కాదు, ఏదో గిఫ్ట్ ఇవ్వడం కాదు. ఇది ఎంప్లాయీ తన సర్వీసులో నేషనల్కు సర్వ్ చేసినందుకు ఆయన నిరాడంబరంగా బ్రతకటానికి ఇవ్వాల్సిన పేమెంట్ మాత్రమని చాలా క్లియర్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అందుకే మనం ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. పెన్షన్ వస్తుందో పోతుందో అనటానికి ఏ ప్రభుత్వానికి కూడా అధికారం లేదు, మన పెన్షన్ ఆపే అధికారం ఎవరికి లేదు. ఎందుకనంటే ఇది ఆ రోజు ఇచ్చిన ప్రతిష్టాత్మకమైన తీర్పు ప్రకారంగానే మనం ఇప్పుడు పొందుతున్నాము. అందుకే జిఎస్ నకారా గారిని మనం పూజించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ఆల్ ఇండియా పెన్షనర్ సందర్భంగానే మన రిటైర్ ఎంప్లాయీస్ అందరూ కూడా జిల్లాలో మన రిటైర్ గవర్నమెంట్ రిటైర్ ఎంప్లాయీస్ కన్సిస్టింగ్ of four units, Nizamabad unit and Armoor, Bodhan, Bheemgal units కలిపి పన్నెండు వేల మంది మన ప్రభుత్వ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నాము. మనందరం కూడా ఈరోజు ఒక సంతోషదాయకమైన వాతావరణంలో ఈ sixty years to ninety years వరకు కూడా మనందరం కూడా ఒక ఇండోర్ గేమ్స్ ఆడుకుందామనే ఉద్దేశంతో ఇండోర్ గేమ్స్ ప్రతి సంవత్సరం కూడా ఇండోర్ గేమ్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఫిఫ్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు ఇండోర్ గేమ్స్ మనం అందరం కూడా carrom, chess, table tennis, shuttle, అన్ని మహిళలు కూడా అన్ని రకాలైన ఇండోర్ గేమ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ మూడు రోజులు మనము చిన్ననాడు చదువుకున్న రోజులు ఏ రకంగానైతే ఆటల పోటీల్లో పాల్గొని ఉత్సాహంగా పాల్గొన్నామో అదే రీతిలో ఇప్పుడు కూడా మీరందరూ కూడా మన ఇండోర్ గేమ్స్లో పార్టిసిపేట్ అయ్యి ఎవరైతే విజేతలు ఉంటారో వారికి సెవెంటీన్త్ రోజు మన ఆల్ ఇండియా పెన్షన్ మనకు వచ్చిన జడ్జ్మెంట్ వచ్చిన రోజు ఆ రోజు ఒక వ్యాలిడిక్టరీ ఫంక్షన్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ వ్యాలిడిక్టరీ ఫంక్షన్లో మన స్థానిక ఎమ్మెల్యే గారైన సూర్యనారాయణ గుప్తా ముఖ్య అతిథిగా విచ్చేస్తారు.
హలో,
మన విశిష్ట అతిథులుగా జిల్లా కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ చిత్రా మిశ్రా గారు, అదేవిధంగా కమిషనర్ ఆఫ్ మున్సిపల్ కార్పొరేషన్ గారు, అదే అడిషనల్ కలెక్టర్ యాదిరెడ్డి గారు, మన రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు దామోదర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, మన మన ఉపాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, మన స్థానిక జేఏసీ చైర్మన్ అయిన అల్పా కిషన్ గారు, వీరందరూ కూడా ఆ రోజు సెవెంటీన్త్ నాడు వ్యాలిడిక్టరీ ఫంక్షన్కి హాజరవుతున్నారు.
మాట్లాడుతున్నా. ఏ లేదు, సీపీ సీపీ అయితే డీసీపీ అయిపోయినా వెళ్ళిపోతాం. ఏంటి? అదే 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 రవీందర్ రెడ్డి, రవీందర్ రెడ్డి, రవీందర్ రెడ్డి.
మీరందరూ కూడా ఉత్సాహంగా మూడు రోజులు ఆటల పోటీలు అయిన తర్వాత ఆ క్లోజింగ్ సెరమనీలో అందరు విజేతలకు అందరూ కూడా ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది.
సరే సరే.
ఇది అందరం కూడా మనము అందరం దసరా దీపావళి పండుగలు ఏ రకంగా చేసుకుంటామో మనం సెవెంటీన్త్ డిసెంబర్ అనేది మనకు ఒక జడ్జిమెంట్ డెలివరీ అయిన రోజులు All India Pensioner Day two thousand nineteen eighty three నుంచి కూడా ఈ All India Pensioner Day celebration చేసుకోవడం జరుగుతుంది. అది దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా దీన్ని విజయవంతం చేయటానికి సహకరించాలని మీ అందరిని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన సమస్యల గురించి అయితే మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం పది సంవత్సరాలు ప్రభుత్వంలో కూడా మనం ఎటువంటి డిమాండ్ సాధించుకోలేదని కూడా అందరికీ తెలుసు. కానీ మనకు ముఖ్యమైన హెల్త్ కార్డు గురించి మనందరం కూడా ఏ ఉద్యమానికైనా సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మనకు మేనిఫెస్టోలో మనకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇస్తా అని ప్రకటించింది. కానీ we have to wait, ఎందుకంటే వారం పది రోజులే ప్రభుత్వం వచ్చి మనము వెయిట్ చేద్దాము. అదిగాక మనకు రావాల్సిన డిఏ ఉంది, డిఏ రిలీజ్ చేయాలా, పిఆర్సీ ఐఆర్ ఎంత అయితే ఫిక్స్ చేసిందో అదంతా అదంతా కూడా రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. మనం ముఖ్యంగా రిటైర్ అయిన వాళ్ళందరూ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయని మనందరికీ తెలుసు. వర్కింగ్ ఎంప్లాయీస్ కంటే మనకు చాలా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది చాలా ముఖ్యమైనది. ఆ క్యాష్లెస్ ట్రీట్మెంట్ కొరకు ప్రభుత్వం అయితే మనకు మేనిఫెస్టోలో డిక్లేర్ చేయడం జరిగింది. అది మనం కొద్దిగా టైం వెయిట్ చేసి దాని తర్వాత మనం ఏ ఉద్యమానికైనా సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా దానికి సహకరి సహకరిస్తారని సహకరించాలని అందరూ కూడా ప్రత్యేకంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Reddy గారు, దయాకర్ గారు, మిగతా జిల్లా కార్యవర్గ సభ్యులు మరియు వివిధ యూనిట్ నుంచి వచ్చేసినటువంటి అధ్యక్ష కార్యదర్శులు మరియు ప్రాథమిక సభ్యులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడంలో మనకి పెన్షనర్స్ డేని సాధించినటువంటి వారి యొక్క స్మృతిలో మనం జరుపుకుంటున్నాం, వారి సేవలు మరవకుండా. అలాగే మనం ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటానికి మరి సంఘం మీ వెంట ఎప్పుడు కూడా ఉంటుందనే ఉద్దేశంతో ఈ క్రీడలు నిర్వహించడం జరుగుతుంది.
ఆరోగ్యమే ప్రధానం కాబట్టి డబ్బు ప్రధానం కాదు. ఈ ఏజ్లో మనకు ఆరోగ్యమే చాలా ముఖ్యం కాబట్టి ఎటువంటి ఒడుకు దొడుకులు ఉన్నా కానీ వాటిని అధిగమించి మరి ఉత్సాహంగా ఉల్లాసంగా మీరు అందరూ ఉండాలని, దానికి సంఘం తోడ్పాటు ఎల్లప్పుడూ ఉంటుందని నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సమావేశానికి ముఖ్య అతిథిగా వేంచేసిన డిఎస్పి గౌరవనీయులు డిఎస్పి జయరాం గారు, సమావేశానికి అధ్యక్షత వహించిన జిల్లా అధ్యక్షులు రవీందర్ గారు, జనరల్ సెక్రటరీ భోజాగౌడ్ గారు, ఆనరరీ ప్రెసిడెంట్ రాజారాం గారు, అసోసియేట్ ప్రెసిడెంట్ పండర్నాథ్ గారు, తాలూకా ప్రెసిడెంట్ జగత్ రెడ్డి గారు, సెక్రటరీ దయాకర్ గారు, మరియు వివిధ యూనిట్ నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు మరియు ఇక్కడి ఆఫీస్ బేరర్స్ మరియు ప్రైమరీ మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి ఈ సమావేశము చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే మనం మా మన లెవెల్లోనే కాదు, ఆల్ ఇండియా లెవెల్లో కూడా ఈ పెన్షనర్ డే అనేది జరుపుకుంటున్నాము. దానికి ముఖ్య కారణం ఏంటంటే మన పెన్షన్స్ గురించి చాలా మనకు ముఖ్యమైన విషయంలో మనము ఈరోజు మన విజయం సాధించినాం. అది ఎవరి ప్రోత్సాహం వలన అంటే నకారా, టిఎస్ నకారా గారు, ఈయన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి. ఆనాటి సామాజిక ఆర్థిక పరిస్థితులను అనుసరించి ఒక పెన్షన్ స్థితిగతులు ఏముంటాయనే ఉద్దేశంతో తాను ఒక నిర్ణయం తీసుకున్నారు. పెన్షనర్స్కి ఒక శాశ్వతమైన పద్ధతిలో వాళ్ళకు ఒక ఇది ఉండాలి, ఏంటి ఆసరా ఉండాలి రిటైర్మెంట్ అయిన తర్వాత. ఇప్పుడు రిటైర్మెంట్ అప్పుడు ఒకరికి యాభై వేలు అరవై వేలు జీతం వస్తుంది. రిటైర్మెంట్ అయిన తర్వాత హాఫ్ జీతం, ఆ సగం జీతం కూడా వస్తుందో రాదనే పొజిషన్లో అప్పుడు ఉంది మన ప్రభుత్వాలు. వాళ్ళు ఇష్టమైతే మన మొన్నటికి మొన్న మన ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, నేను డిఏ మీకు ఇవ్వను పొమ్మంటే మాకు నాలుగైదు డిఏలు ఆపారేశారు. మన అందరికీ తెలిసిన విషయమే. అంటే మనకు హక్కు లేదు దాంట్లో, వాళ్ళు గవర్నమెంట్ ఏది తలుచుకుంటా చేయొచ్చు అనే ఉద్దేశంతో అప్పటి పొజిషన్ ఉంది. ఆ పొజిషన్ మార్చడానికి గాను డిఎస్ నకారా గారు ఎన్నో హెజిటేషన్ చేశారు. అది కాని పక్షంలో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. సుప్రీంకోర్టు ఆశ్రయించిన తర్వాత అదృష్టవశాత్తు మన ఫేవర్లో పెన్షన్ మనకు హక్కు, అది గవ ఏ ప్రభుత్వమైనా దయాదాక్షలు ఇచ్చేది కాదు, పెన్షన్ మన హక్కు అని చెప్పేసి ఒక రూలింగ్ ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. అది మన అందరి పెన్షనర్స్కు చాలా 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 ముఖ్యమైన విషయము. అందుకని ఆయన ఇప్పటికీ గుర్తుంచుకోవడానికి గాను ఈ మన పెన్షన్స్ డే చేస్తున్నాము. అయితే ప్రతి జిల్లాలో కూడా ఏం చేస్తున్నామంటే పెన్షన్ డేతో పాటు మన వయోవృద్ధులందరికీ ఉత్సాహం కూడా ఆటల పోటీలు నిర్వహించ దాంట్లో పాల్గొంటున్నారు. చాలా మన డిఎస్పీ కమిషనర్ గారు గమనించగలరు, ఎంతో ఉత్సాహంగా వాళ్ళు అరవై ఎనభై ఎనభై ఐదేళ్ళ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. మరియు నాకు అవకాశం.
ప్రతిసారి ఈసారి కాదు, చాలా ఉత్సాహంగా లేడీస్ మన మనతో సమానంగా అన్ని గేమ్స్ వాళ్ళు కండక్ట్ చేసిన గేమ్స్ చాలా ఉత్సాహంగా పాల్గొని మళ్ళీ చాలా అందరూ కూడా ప్రజలు ప్రజలు ప్రైజెస్ తీసుకొని పోతున్నారు. వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్. ఫ్యూచర్లో కూడా అందరు రావాలని మీ అందరితో మనవి చేస్తున్నాం.
డే పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన జిల్లా అధ్యక్షులు పెద్దలు రవీందర్ గారు, నేటి ముఖ్య అతిథి District Deputy Superintendent of Commissioner of Police Jayaram గారు, అసోసియేట్ అధ్యక్షులు మిత్రులు పండర్నాథ్ గారు, ఆశయ్య గారు, రాజారాం గారు, జగత్ రెడ్డి గారు, దయాకర్ గారు, ఈనాటి వ్యాఖ్యాత నా సోదరుడు గంగాధర్ గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు, మండలాల కార్యవర్గ సభ్యులు, ఆర్మూర్ అధ్యక్షులు వచ్చినట్టున్నారు, మేము మరి గౌరవ సభ్యులు, సోదరీమణులు అందరికీ మరొకసారి నమస్కారం. ఇంతవరకు మనం విన్నాం ఈ పదిహేడు డిసెంబర్ యొక్క విశిష్టత. ఈరోజు పదిహేను పదిహేడు ఆదివారం వస్తుంది. మనకు మన పెన్షను ఒక మీరు ఫిట్, మీరు అర్హులు అనే ఒక జడ్జిమెంట్ వచ్చిన రోజు కాబట్టి అందుకే మనము డిఎస్ నకారా గారు మనకు చిరస్మరణీయులు. ఆయన లేకపోతే ఇప్పుడు కాశీ సార్ చెప్పారు, డిఏలు కూడా కొట్లాడే రోజులు లేవు. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు మంచి తీర్పునిచ్చింది, ఇది పెన్షనర్లకు భిక్ష కాదు, అది వాళ్ళ హక్కు అని. కాబట్టి మనం ఈరోజు హాయిగా ఉన్నాం. భార్యాభర్తలు ఎనభై తొంభై సంవత్సరాల వరకు హాయిగా బతుకుతున్నారంటే కారణం డ్యూ టు డిఎస్ నకారా గారు పోటీ అన్నవారు. మన కొరకు సుప్రీంకోర్టులో పిల్లు వేయడం వల్ల మనం ఈరోజు ఇది అనుభవిస్తున్నాం. కాబట్టి మనం తప్పకుండా వారిని ఎప్పుడు గుర్తుంచుకోవాలి. దేశ దేశానికి గాంధీ మహాత్ముడు ఎట్లయితే స్వతంత్రాన్ని నడిపిండో మనకు డిఎస్ నకారా గారు అంతటితో సమానం. అందుకని మరి మనం మీ అందరికీ తెలుసు, ఇవాళ రేపు ఎల్లుండి కూడా గేమ్స్, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మన వయసుకు తగ్గినట్టు గేమ్సే పెట్టుకున్నాం. వీటి వల్ల ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth అంటారు. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని మూడు రోజులు మంచిగా నకారా గారిని స్మరించుకుంటూ వారి పుణ్యమాని మనం ఈ రెండు మూడు రోజులు ఆటలు పెట్టుకుంటున్నాం. వీటిలో అందరూ పాల్గొని మరి విజేతలు కావాలని, విజేతలు కాని వాళ్ళకు కూడా విజేతలకు, విజేతలు కాని వాళ్ళకు కూడా శుభాకాంక్షలు, మంచి స్ఫూర్తిగా పాల్గొనాలని కోరుకుంటూ మరి ఈ సమస్యల గురించి చెప్పారు. ఈ అవి ఉన్నాయి కొత్త ప్రభుత్వంలో సమస్యల సాధనకు రాష్ట్ర సంఘం పాటుపడుతుందని ఆశిస్తూ మరి ఈనాడు మనం పిలవగానే వచ్చేసిన మన డిప్యూటీ కమిషనర్ గారికి హృదయపూర్వకంగా సంఘ పక్షాన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అందరూ పరస్పరం దయచేసి ఒక రెండు నిమిషాలు కంటిన్యూగా కంటిన్యూగా చప్పట్లు చప్పట్లతో రెండు రకాల లాభాలు. ఒకటి, ఎదుటి వాళ్ళని ఉత్సాహపరిచినట్టు ఉంటుంది, ఇంటి దగ్గర కూడా చప్పట్లు వినబడట్లేదు సార్ నాకైతే. మన చిన్నతనంలో ప్లేయర్స్ అన్ని చప్పట్లతోని కేరింతలతో ఉత్సాహపరిచేవాళ్ళం. ఇప్పుడు కేరింతలు కొట్టకపోయినా కనీసం చప్పట్లు. మేడం, మహిళా మంగళం అన్నారు, చప్పట్లు లేవు. ఆ బాస్ ఆఫీసర్. Okay okay, thank you thank you sir, thank you all of you. ధన్యవాదాలు సార్. ముఖ్య అతిథి జయరాం గారు తమ అమూల్యమైనటువంటి సందేశం ఇస్తారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల సంఘం NIZAMABAD జిల్లాలో ముఖ్య అతిథిగా నన్ను పిలిచినందుకు మరియు నాతో ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులుగా శ్రీ రవీందర్ గారు, పడాల భోజగౌడ్ గారు, శ్రీ గంగాధర్ గారు మరియు నాలుగు యూనిట్స్ నుంచి వచ్చిన ఈ విశ్రాంతి ఉద్యోగుల సంఘాల సభ్యులకు మరియు మహిళలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మా ఫాదర్ కూడా రిటైర్డ్ ఎంప్లాయీ. సో ఆయన కూడా ఇటువంటి కార్యక్రమాలు చాలా చేపడుతూ తరచుగా వెళ్తూ ఉండేవాడు. సో ఆయన కూడా మీరు ఇప్పుడు మాట్లాడిన విషయాలన్నీ కూడా చెప్పేవాడు నాకు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. And idle man's mind is devil's paradise. అంటే మనం ఉట్టిగా బ్లాంక్గా ఇంట్లో ఉట్టి కూర్చొని ఉంటే ఎవరితోని మన బాధలు సంతోషాలు పంచుకోకుంటే అలాంటి వాళ్ళు తొందరగా చనిపోతారు అనేది ఆయన కూడా గట్టి నమ్మకం. సో ఆయన దురదృష్టవశాత్తు మేమేంటంటే ఆయన హండ్రెడ్ ఇయర్స్ బతుకుతాడు అనుకున్నాము. తొంభై ఏడు సంవత్సరాలకు రెండు వేల ఇరవై ఒకటిలో నవంబర్లో ఆయన చనిపోవడం జరిగింది. అలానే రోజు నాలుగున్నరకు లేచి వాకింగ్ చేయడము, తర్వాత యోగా చేయడము, తర్వాత ఇంటి ముందు మా ఇంటి ముందు ఒక పార్క్ ఉంటుంది అనమాట. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అతనే సెక్రటరీగా ఉండి పార్కు చెట్లకు నీళ్లు పట్టడము, తర్వాత వాకర్స్ అందరికి కూడా రోజు మార్నింగ్ నామినల్ ఇరవై ఐదు పైసలకు వాకింగ్ ఎంట్రీ ఇవ్వడము. సో అట్లా డెవలప్మెంట్ చేసి ఈరోజు అక్కడ పార్కు ఎవరు చూసినా కానీ ఆ పేరు నరేంద్ర పార్క్ అని, ఇప్పుడు నరేంద్ర గారు అని ఇంతకుముందు బీజేపీ లీడర్ ఉండే ఆయన పేరు మీద ఉండేది. కానీ మా ఫాదర్నే ఇది అనంతరెడ్డి గారి పార్క్ అని అని చెప్తూ ఉంటారు అన్నమాట. సో అట్లా మనం చేసిన మంచి పని that retirement తర్వాత ఆయన చేసిన ఒక కనీసం ఒక నలభై సంవత్సరాల సేవ ఇప్పుడు అందరూ కూడా గుర్తు చేసుకుంటారు. మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత ఇప్పుడు ఎవరికైనా ఈ ఉద్యోగం అనేది శాశ్వతం కాదు. తర్వాత రిటైర్మెంట్ అనేది ఏ రోజైనా ఒక రోజు వెనక ముందు అందరికీ రావాల్సిందే. తర్వాత లైఫ్ ఎలాగ స్పెండ్ చేయాలనేది మీ దగ్గర నుంచి నేను ఒక రెండు సంవత్సరాల ముందే, అంటే నేను డిసెంబర్ ఇరవై ఐదులో రిటైర్ అవుతాను, రెండు సంవత్సరాల ముందే మీ దగ్గరకు వచ్చి ఒక మంచి గుణ ఒక దారి చూపించినందుకు మీరు అందరూ ఒక అంటే మనిషి ఉద్యోగం ఉన్నప్పుడు పొద్దున్న లేవగానే ఏదో స్పెషల్లీ పోలీసులో పొద్దున్న లేవగానే కొట్లాటలు, ఈ పంచాయతీలు, ఆ కొట్లాట ఏమైంది, ఆ కేసు ఏమైంది, ఈ బందోబస్తు ఆ బందోబస్తు అని ఇదే ఉంటుంది, బిజీ ఉంటుంది లైఫ్. సో ఒక గంట సేపు మనం రెండు సంవత్సరాల తర్వాత ఏం చేయబోతున్నాం అనేది మీతో ఇప్పుడు ఈ టైంలో స్పెండ్ చేసినందుకు మనం ఈ రెండు సంవత్సరాల్లో ఎట్లా ప్లాన్ చేసుకోవాలనేది కూడా ఒక గైడెన్స్గా, ఒక మార్గదర్శకంగా మీ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత నాకు తెలియని విషయాలు కూడా చాలా ఈరోజు ఈ మీ దగ్గర నుంచి కూడా నేర్చుకోవడం జరిగింది. ఈరోజు మనము ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఈ మీటింగ్ ఏదైతే వచ్చామో మీరు ఇనాగ్రేషన్ చేశారు. సెవెంటీన్త్ ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ దినోత్సవం అని కూడా అంటే నిజంగా కూడా నాకు తెలియదు. సో మీ దగ్గర నుంచి తెలుసుకొని తర్వాత ఆ గొప్ప మహానుభావుడు శ్రీ డిఎస్ నకారా గారి ఫోటోకి నా ద్వారా మీరందరూ కూడా పుష్పగుచ్చం నుంచి హారతిప్పించినందుకు నాకు లైఫ్లో అతని పేరు, అతను కూడా ఒక మన రిటైర్డ్ ఫ్యూచర్ ఎంప్లాయీస్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి రోల్ మోడల్ అని చూపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి, పన్నెండు వేల మంది ఎంప్లాయీస్ అంతా కూడా ఇందులో మెంబర్స్గా ఉన్నారన్నారు. సో మీరు ఇంత మంచి కార్యక్రమం చేసి మీ ఆయు ఆరోగ్యాలు, మీ పిల్లల భవిష్యత్తు, తర్వాత మీ మనుమళ్ళు మనవరాలందరూ కూడా మంచి విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు చేపట్టినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ క్రీడోత్సవాలు మీరు అందరూ కూడా స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరు కూడా విజేతలుగా నిలవాలని, విజేతలుగా నిలవకున్నా కానీ నెక్స్ట్ టైం అన్నా మళ్ళీ మీరు విజేతగా నిలిచి మీ మన డిస్ట్రిక్ట్ ఎంప్లాయీస్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి, తర్వాత మీ అందరికి కూడా, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా గొప్ప పేరు తేవాలని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఈ పదిహేను పదహారు పదిహేడు ఏదైతే మనం గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఇండోర్ అవుట్డోర్ పెడుతున్నామో వీటిని నిర్వహించడానికి సాయగౌడ్ అని ఫిజికల్ డైరెక్టర్ రిటైర్డ్ ఆయన, మరి ఆయన టీం లింగన్న, శంకర్, నాగనాథ్ వీళ్ళంతా మనకు సహకరిస్తున్నారు. మనం పిలవగానే ప్రతి సంవత్సరం వచ్చి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు స్పోర్ట్స్ అండ్ గేమ్స్. మరి వారికి కూడా ధన్యవాదాలు.
సంతోషం సార్, మీ అమూల్యమైనటువంటి సమయం ఇచ్చి మమ్మల్ని మోహన్ రెడ్డి బిఆర్టీ జిల్లా అధ్యక్షులు వారికి కూడా సార్ ఇదిగోండి సార్. సార్ రిటర్న్ తనకి ఎన్ని పనులున్నా చాలా సంతోషం మోహన్ రెడ్డి గారు, మీరు ఎంత పనులున్నా కూడా ఇక్కడి వరకు వచ్చేసారు. సభాముఖంగా మీ మనం ఏమిటో మన సత్తా ఏంటో ఒకసారి చూపించాలి. దాదాపుగా అందరం విజేతలమనే రీతిగా పాల్గొని మన ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు జనగణమన గీతంతో మన భారత భాగ్య విధాత గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథా నాయక జయ హే భారత భాగ్య విధాత.